సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మా అక్కయ్య గారు అమ్మాయి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్వహిస్తున్న ఒక సంస్థలో ఉద్యోగినిగా పనిచేస్తుంది. ఏదో పని మీద ఓసారి వాళ్ళ ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చిందండి. బిజీగా పనిచేసుకుంటూనే నన్ను పలకరించి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోమంది. ఓ గంట నా కోసం ఎదురు చూసావంటే పని ముగించేసుకుని బయటపడొచ్చు అంటూ నా చేతిలో ఓ పత్రిక పెట్టి పనిలో మునిగిపోయింది. పత్రికని తిరగేస్తూ ఉన్నానన్న మాటే గాని తలకి హెడ్ ఫోన్స్ తగిలించుకుని టకటకా కంప్యూటర్ టైప్ చేస్తూ ఏదో రాసుకుంటూ మధ్య మధ్యలో ఫోన్ మాట్లాడుతూ అష్టావధానం చేస్తున్న మా అక్క కూతుర్ని చూడటమే సరిపోయింది నాకు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు చెప్తాను.
నమస్కారం, మీ సఖి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మహిళలకు చట్టపరంగా ఎలాంటి హక్కులున్నాయో మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ విద్యారెడ్డి గారు. మరి ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం విద్య గారు.
నమస్కారం అండి.
విద్య గారు, మనకు ఒక సఖీ లెటర్ రాశారు. వీళ్ళ వివాహమై ఫైవ్ ఇయర్స్ అయిందంట, కానీ వాళ్ళ భర్త ఇప్పుడు విడాకులు కావాలి అని కోర్టులో కేసు వేశారంట. ఈవిడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో నాకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు, ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి అని అడుగుతున్నారు.
నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైతే విడాకులు ఇష్టం లేదో వారు అవతల పార్టీ అంటే భర్త కానివ్వండి భార్య కానివ్వండి విడాకుల కోసం వేశారు, నాకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. కేవలం ఒక వ్యక్తి విడాకులు కావాలి అని చెప్పి కోర్టుకు వెళ్ళినంత మాత్రాన అవతల వారి ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఆన్సర్ వినకుండా కోర్టు వారు అక్కడ డెసిషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ కేసులో మనం చూసినట్టుగా ఆ అమ్మాయికి విడాకులు ఇష్టం లేదు, పెళ్ళై ఐదు సంవత్సరాలే అయిందంటుంది, అది కూడా కాక ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు విడాకులు ఇష్టం లేదు, భర్తతో నివసించాలని ఉంది, కానీ నా భర్త విడాకుల కోసం కోర్టుకు వెళ్ళారు, నేనేం చేయాలి అని అడుగుతుంది. మరి ఇటువంటి సందర్భంలో ఆ అమ్మాయి కోర్టుని అప్రోచ్ అయ్యి ఆ అమ్మాయికి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదని చెప్పి ఆమె ఎందుకని విడాకులు వద్దు అని అనుకుంటుందో